హలో అండి, అందరికీ నమస్కారం. ఈ రోజైతే మిర్చి ఎన్ని వేసుకుంటామో అన్ని సొరకాయ ముక్కలు వేసుకొని సమపాలంలో చేసుకునే మిర్చి సొరకాయ కూర చేయబోతున్నాను. అసలు స్పైసీనెస్ ఇష్టపడే వాళ్ళకైతే ఒక పండుగలా ఉంటుందండి, ఎంత బాగుంటుందో. సో చాలా చాలా స్పైసీగా చాలా బాగుంటుంది. అంటే పచ్చిమిరపకాయలు స్పైసీనెస్ ఉన్నాయా బజ్జీ మిరపకాయలా చూసి తెచ్చుకొని దాని ప్రకారం చేసుకోవాలన్నమాట. చాలా కమ్మగా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, పూర్తి వీడియో చూసేసేయండి. మీకు నచ్చితేనే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఓకేనండి, thank you so much watching అండి. ఇప్పుడైతే మనం కూర చేసే విధానం చేద్దాం రండి, చూద్దాం రండి. ఓకే అండి, ముందుగా అయితే చట్టి గిన్నె పెట్టుకున్నాను. చట్టి గిన్నె కొంచెం వేడెక్కనిద్దాం. సో మూకుడు పెట్టుకున్నానండి, కడాయి పెట్టుకున్నాను. కడాయి అంటారు, మూకుడు అంటారు, ఇంకా చట్టి గిన్నె అన్నాను. మూకుడు పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత రుచికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోండి. దీంట్లో మనం వాటర్ వేస్ట్ చేయం కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే కనిపించేలా ఉంటుంది. నీళ్ళు అయితే పోయకూడదు, నీళ్ళు పోయకూడదు, ఏం వేయకూడదు అండి. పెరుగు కూడా వేయకూడదు, పాలు కూడా వేయకూడదు. వేస్తే ఏంటంటే ఆ పచ్చిమిరపకాయల యొక్క ఘాటు అనేది పోతుందన్నమాట. సో ఆ విధంగా చేసుకోవాలి. సో ఇప్పుడు నేను కొంచెం నూనె వేసాను కదండి, అది కొంచెం మరగనివ్వండి. కావాలంటే ఇందులో జీలకర్ర, ఆవాలు ఏదైనా యాడ్ చేసుకోండి. పచ్చిమిరపకాయలు బదులు ముందు ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. చాలా సింపుల్, చాలా టేస్టీగా ఉంటుందండి, కమ్మగా ఉంటుందన్నమాట. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేసి చూడండి. కానీ మిరపకాయలు ఎక్కువగా వేస్తే మండుద్ది అనుకునే వాళ్ళు దయచేసి ట్రై చేయమాకండి, సరేనా? ఉల్లిపాయలతోనే మనం కొంచెం ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత మిగతా సొరకాయ ముక్కలు అవి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా తరిగినటువంటి సొరకాయ ముక్కలు వేస్తానండి. దూరం చేతితో వేస్తాను, ఎందుకంటే అవి పడిపోతాయేమో. పచ్చిమిరపకాయలు అప్పుడే వేయనండి, నేను లాస్ట్లో వేసుకుంటాను. మనకి సొరకాయ ముక్కలు ఎంతలో మగ్గుతాయండి, 2 మినిట్స్ 3 మినిట్స్లో మగ్గుతాయి అన్నమాట. గరిటె పెద్దగా అయిపోయింది. సో ఇప్పుడు మూకుడు మీద మూత పెట్టేసుకొని ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాం. ఒకసారి మూత తీసుకొని కొంచెం పసుపు వేసుకున్నాము.
పసుపు మీరు కొందరు పసుపు ఎక్కువగా ఉంటే తినరు, తక్కువగా ఉంటే కొందరు తింటారు. మీ టేస్ట్ తగ్గట్టుగానే వేసుకోండి, అంటే ఎవరిష్టం వాళ్ళు కదా. మేమైతే కొంచెం పసుపు చక్కగానే తింటాం, దాంట్లో ఏం లేదు, బాగానే తింటాం. సో బాగా మంచిగా కలుపుకోవాలి. పసుపు వేసాం కదా, కొంచెం మగ్గనిద్దాం. నువ్వు దగ్గర రానక్కర్లేదు, కొంచెం దూరంగా వెళ్ళి నీ దగ్గర ఉండి చెప్తా, ఇక్కడ జూమ్ చేసుకో చాలు. నీ దగ్గరికి చేయబట్టి ఇబ్బంది అవుతుంది కలపడానికి. ఇప్పుడు ఇందులో మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో, కట్ చేసి పెట్టుకున్నామో పచ్చిమిరపకాయలను వేసేసుకోవాలి. బజ్జీ మిరపకాయలు అయితే ఇంకా బాగుంటాయండి, అంటే కారం తక్కువగా ఉంటాయి కదా, అవైతే ఇంకా బాగుంటాయి. ఇప్పుడు మనం ఉప్పు వేసుకొని మూత పెట్టుకోవాలి, అప్పుడు నీటి ఆవిరి పడిపోయి మంచిగా ఉడుకుతుంది అనమాట. సో సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ నేను ఎంత తింటానో అంత వేసుకున్నాను, మీకు కావాలన్నట్టుగా మీరు తగ్గించి వేసుకోవాలంటే వేసుకోండి. మంట తగ్గించుకోవాలి ఇప్పుడు. ఇంకా అల్లం వెల్లిపాయలు కూడా ఏం వేయొద్దండి, అల్లం వెల్లిపాయలు మాత్రం వేయమాకండి. మీరు లాస్ట్లో కొంచెం వెల్లుల్లిపాయలు దాన్ని నలిచి వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు మనం మూత పెట్టేసుకొని చక్కగా ఒక 2-3 మినిట్స్ మగ్గనిద్దాం.
కింద పెట్టి దంచండి, ఏం కాదు కానీ.
దీన్ని తీసేసుకొని దీంట్లో వేసేసుకొని ఇది వచ్చేసి జీలకర్ర, ధనియాలు, మెంతులు వేసి పొడి పట్టుకున్నామండి. అది ఆ పొడి కొంచెం వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి కలుపుకుందాం. కావాలంటే కొత్తిమీర మీరు లాస్ట్లో యాడ్ చేసుకోండి, కరివేపాకు కూడా యాడ్ చేసుకోవచ్చు. అంతే చాలు, శుభ్రంగా ఉడికిపోయింది. ఇంకా ఈ వేడికి మళ్ళీ కొంచెం ఉడికిపోద్ది అనమాట. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేస్తే లోపల వేడి ఉంది కదా, లేత సొరకాయ కదండి, అమ్మంటే ఉడికిపోతుంది. తినేటప్పుడు ఈ పచ్చిమిరపకాయలు తగులుతుంటే ఉంటుందండి, ఆహా. నాలాగా పచ్చిమిరపకాయలు ఇష్టపడే వాళ్ళు ఎవరో అసలు, వాళ్ళకి మాత్రం నా భలే నచ్చుతుందండి ఈ కూర. నాకైతే బాగా నచ్చిద్ది, మీకు కూడా బాగా నచ్చుతుంది. సో మనం మెంతిపిండి, జీలకర్ర, ధనియాల పొడి వేసుకున్నాం కదా, కమ్మటి సువాసనతో పాటు కమ్మటి టేస్ట్ కూడా వస్తుంది. ఓకేనా అండి? వావ్, ఎంత బాగా కుదిరిందో. నాకైతే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయండి, ఇలా తినాలనిపిస్తుంది. పచ్చిమిరపకాయలు వేడి గుంజుకేసుకుంటాయి. మరీ మీకు ఇంకా మగ్గాలి అనే అవసరం లేదు, అంత నూనె కదా, ఆయిలే కదా, వాటర్ వేయలేదు కదా, చక్కగా మగ్గుతాయి. ఇంకా ఎక్కువ ఉడికించుకోకండి, ఎక్కువ ఉడికించుకుంటే సొరకాయ మెత్తబడిపోయి తినేటప్పుడు ఆ సొరకాయ యొక్క టేస్ట్ రాదనమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. తర్వాత నేను టేస్ట్ చూసి చూపిస్తాను. సో నేను తిందాం అనుకుంటే ఇందాక సొరకాయ పులుసుతో తినేసానండి. సో సొంత టేస్ట్ చెప్తుంది. వాళ్ళ అమ్మాయికి ఏమో ఇందాక మా అనని గాడికి పెరుగన్నం కలిపెట్టింది, అందుకే చేతి కొంచెం పెరుగండింది. నన్ను తినమన్నది, కానీ ఏం కాదులే పర్లేదు మన ఇల్లే కదా నువ్వు తినమన్నాను. తను టేస్ట్ చూసి చెప్తుంది. బేసిక్గా కూర నాకు ఎక్కువ ఇష్టం.
ఏం కావాలి? పెరుగా?
బాగుంది.
బాగుందా? Thank you so much. చాలా బాగుంటుంది, డెఫినెట్గా ట్రై చేయండి. పచ్చిమిరపకాయల స్పైసీనెస్తో ఈ సొరకాయ కూర. దీంట్లో ఎండు రొయ్యలు వేస్తే ఇంకా అదురుతుంది, బట్ వెజ్ ఛానల్ వాళ్ళకి అది ఇష్టం ఉండదు కాబట్టి చెప్తున్నాను. Thank you, bye.
మిరపకాయలు మరీ అంత ఘాటు లేవు, సరిపోను.
సరిపోయి ఉన్నాయా అన్న? మింగావా టాబ్లెట్?